ఇల్లు కొనాల్సింది ఇప్పుడే. ఎందుకు రైట్ టైం అంటే అసలు కారణాలు ఇవే. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. గత కొంతకాలంగా రియల్ ఎస్టేట్ మార్కెట్ నిదానంగా ఉందని అందరూ మాట్లాడుకుంటున్నారు. కానీ అసలు నిజం ఏమిటంటే, ఇంట్లో పెట్టుకుని చూసేవాడు కూడా గుర్తించలేని ఒక గోల్డెన్ ఛాన్స్ ఇదే. ఇల్లు కొనాలనుకునేవారు, పెట్టుబడి పెట్టాలనుకునేవారు ఇది మిస్ చేయకూడని టైం. ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. ఇప్పుడు ఇల్లు కొనడం ఎందుకు సరైన నిర్ణయం, బిల్డర్లు ఎందుకు బేరసారాలకు రెడీగా ఉంటారు, హైదరాబాద్ మార్కెట్ భవిష్యత్తు ఎలా ఉండబోతోంది, చివరి వరకు చూడండి. ఇది మీకు చాలా హెల్ప్ అవుతుంది. ప్రతికూల సమయం కొనుగోలుదారులకు బంగారు అవకాశం, ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. మార్కెట్ స్లో ఉన్నప్పుడు కొనుగోలు చేసిన వాళ్ళే చివరికి ఎక్కువ లాభం పొందుతారు. కారణం సింపుల్, బిల్డర్కు వెంటనే క్యాష్ కావాలి, ఇన్వెంటరీ ఎక్కువగా ఉంటుంది, కస్టమర్లను ఆకట్టుకోవడానికి ఆఫర్లు పెడతారు. ఇప్పుడు హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో ఇదే జరుగుతోంది. బిల్డర్లతో బేరసారాలు చేసే బెస్ట్ టైం ఇదే. ప్రస్తుతం మార్కెట్ స్టెబిలిటీగా ఉంది. అంటే బిల్డర్లు తగ్గింపునకు రెడీ, రాయితీలు వచ్చే ఛాన్స్ ఎక్కువ, ఫ్లాట్ మీద డిస్కౌంట్, ఫ్రీ రిజిస్ట్రేషన్, ఇంటీరియర్ ఆఫర్లు, కార్ పార్కింగ్ ఫ్రీ వంటి ఆఫర్లు అందించే టైం ఇదే. అంటే మా అంతా మీకోసం పనిచేసే మార్కెట్ స్టే. ఇది ప్రభుత్వ సానుకూల నిర్ణయాలు. మార్కెట్ మళ్లీ వేగం అందుకుంటోంది. ఇటీవల ప్రభుత్వం తీసుకున్న అభివృద్ధి ప్రణాళికలు రియల్ ఎస్టేట్కు డైరెక్ట్గా బూస్ట్ ఇస్తున్నాయి. Future city project, regional ring road, pharma city, Musi river development, IT, AI city అభివృద్ధి, సెమీ కండక్టర్ పాలసీ, ఇండస్ట్రియల్ పార్కులు, ఇవి ఏ ఒక్కటి కూడా చిన్న ప్రాజెక్ట్ కాదు. ఇవన్నీ అమల్లోకి వస్తే హైదరాబాద్ రియల్ ఎస్టేట్కి వచ్చే 10 సంవత్సరాలు బూమ్ దశ. మౌలిక వసతులు ప్లస్ ఉద్యోగాలు, రియల్ ఎస్టేట్ గ్రోత్ హైదరాబాద్కున్న ప్రత్యేకతలు. అంతర్జాతీయ స్థాయి రోడ్లు, మెట్రో విస్తరణ, ORR connectivity, అనేక MNC కంపెనీలు, pharma, IT, aerospace, AI, R&D హబ్లు, తక్కువ అద్దె, తక్కువ జీవన వ్యయం, కాస్మోపాలిటన్ కల్చర్, ఇవి మొత్తం ఒక నగర ఆర్థిక శక్తిని పెంచే ముఖ్యమైన అంశాలు. ఇవన్నీ హైదరాబాద్ని భారతదేశంలో స్థిరాస్తి గమ్యంగా నిలబెడుతున్నాయి. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్కు భవిష్యత్తులో డేంజర్ లేదని నిపుణులు చెప్తుంది ఏమిటంటే, ఇండియాలో రియల్ ఎస్టేట్ కొనాలంటే మొదటి 3 నగరాలు హైదరాబాద్, హైదరాబాద్, హైదరాబాద్. ప్రధాన కారణాలు చూస్తే ఇతర మెట్రో నగరాలతో పోలిస్తే హైదరాబాద్లో ఇళ్లు ఇప్పటికీ అఫోర్డబుల్, అద్దెలు ఇంకా రీజనబుల్ భూమి ధరలు భారీగా పంప్ చేయబడలేదు. విదేశీ పెట్టుబడులు హైదరాబాద్ను పెద్దగా పట్టుకున్నాయి. అందుకే మార్కెట్ స్లో అవ్వచ్చు, కానీ హైదరాబాద్ రియల్ ఎస్టేట్కి ఫాల్ అనే కాన్సెప్ట్ లేదు. ఈ టైంలో ఇల్లు కొనడం వల్ల లాభాలేమిటి? మంచి ధరలో ప్రాపర్టీ దొరుకుతుంది. బిల్డర్తో direct negotiation, early bird payment plans, EMI burden తగ్గే ఛాన్సెస్, అప్రిషియేషన్స్ అతి తక్కువగా వచ్చే టైం ఇదే. వచ్చే 3-5 సంవత్సరాల్లో ప్రాపర్టీ వాల్యూ 20 నుంచి 40% పెరిగే అవకాశం. ఇవన్నీ కలిపితే ఇల్లు కొనడానికి మించిన టైం ఇప్పుడే. మీకు చెప్పదలిచింది ఒకటే ఫ్రెండ్స్, రియల్ ఎస్టేట్ అనేది ఎప్పుడూ ఒక దీర్ఘకాలిక పెట్టుబడి. మార్కెట్ స్లోగా ఉన్నప్పుడు కొనుగోలు చేసే వాళ్లే భవిష్యత్తులో పెద్ద లాభాలు పొందుతారు. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. మీరు ఏ ప్రాంతంలో ఇల్లు కొనాలని ప్లాన్ చేస్తున్నారు? కామెంట్లో చెప్పండి. నేను మీకు రియల్ టైం అనాలిసిస్ చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. నమస్తే.